వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నేను గురువుగా భావించే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను స్మరించుకుంటూ శ్రీమద్భగవద్గీత యజ్ఞానికి స్వాగతం చెబుతున్నాను. శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలో ఆరవ శ్లోకం వరకు ప్రత్యర్థులైన పాండవుల బలం గురించి ద్రోణాచార్యుల వారితో చెప్పిన తరువాత ఏడవ శ్లోకం నుండి మనం కూడా తక్కువేమీ కాదు, మన కౌరవసేనలో కూడా అనేక మంది వీరులున్నారు అని వారి గురించి చెబుతున్నాడు దుర్యోధనుడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన గురించి మనం ఉన్నదానికంటే ఎక్కువ ఊహించుకుని సుపీరియారిటీ కాంప్లెక్స్లోకి వెళ్ళకూడదు. మన గురించి మనం తక్కువ చేసుకుని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి గురి కాకూడదు. ఉన్నది ఉన్నట్లు మన గురించి మనం జడ్జి చేయగలిగితే ఫ్యూచర్లో కరెక్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఏడవ శ్లోకం నుండి పదకొండవ శ్లోకం వరకు కౌరవ వీరుల గురించి దుర్యోధనుడు ఏమి చెప్తున్నాడో చూద్దాం. ఏడవ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధద్విజోత్తమాం నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. బ్రాహ్మణోత్తమ, ఇక మన పక్షంలో గొప్పవాళ్ళు సేనానాయకులెవ్వరో నీకు తెలియాలని చెబుతున్నాను, వారిని కూడా గమనించండి. ఎనిమిదవ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. మీరు భీష్ముడు, కర్ణుడు, సమర విజయుడు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కొడుకు, వీళ్ళే కాకుండా. తొమ్మిదవ శ్లోకం. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. ఇంకా వేరే వాళ్ళు చాలామంది నా కోసం బ్రతుకును ఫనంగా పెట్టి వచ్చి ఉన్నారు. శస్త్రాస్త్రమును ధరించిన వారందరూ యుద్ధంలో ఎంతో ప్రావీణ్యమున్నవాళ్ళు. పదవ శ్లోకం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. మన సైన్యము అపారం, దానిని భీష్ముడు రక్షిస్తున్నాడు. ఇక పాండవుల సైన్యమంటారా, అది చాలా పరిమితం, దానిని భీముడు కాపలా కాస్తున్నాడు. పదకొండవ శ్లోకం. అయనేషు చ సర్వేషు యథా భాగమనస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అన్ని చోట్ల మీరు ఉండవలసిన స్థానాలను విడిచిపెట్టకుండా ఉండండి. అందరూ ఏకంగా భీష్ముణ్ణి రక్షించుకుంటూ ఉండాలి.